హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన వైఎస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఇప్పుడు ఆర్థిక క్రమశిక్షణ అనేది ఉంటుందండి. మనకు జీవితంలో ఒక డిసిప్లిన్ అనేది ఉంటుంది. ఏ జాబ్ చేస్తున్నా, ఏ పని చేస్తున్నా డిసిప్లిన్ ఇంపార్టెంట్. కానీ ఆర్థిక క్రమశిక్షణ ఉంటుంది, అదే మనీ మేనేజ్మెంటు. ఈ ఆర్థికపరమైన డిసిప్లిన్ ఏ విధంగా ఉండాలి, ఇది ప్రధానంగా పిల్లలకి ఏ విధంగా మనం నేర్పాలి. ఇప్పుడు పిల్లల్ని చూసినట్టయితే మనం ఎంతసేపటికి స్కూల్ ఏజ్లో కానీ కాలేజీలో కానీ అకాడమిక్ సంబంధించి జీవిత లక్ష్యాల్ని, నువ్వు ఐడి ఐఐటి లేకపోతే నీటిలో డాక్టర్ కావాలి, ఇంకా ఏదో పెద్ద పెద్ద బిజినెస్ కావ చేయాలి, ఇంకేదో గోల్స్ పెట్టి వాళ్ళని మనం బాగా ఒత్తిడి గురి చేస్తుంటాం. అసలైన విషయాన్ని మర్చిపోతామండి. అసలు ఖచ్చితంగా పిల్లలకు ఆర్థిక క్రమశిక్షణ నేర్పాల్సినటువంటి అవసరాన్ని, ఆవశ్యకతను మనం గుర్తించాలండి. పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు కూడా తల్లిదండ్రులు వారికి ఆర్థిక క్రమశిక్షణ నేర్పాలి అనేటువంటి విషయాన్ని అందరూ కూడా గమనించాలండి. ఎందుకంటే డబ్బు విలువ తెలియజేయడంతో పాటు సంపాదన, ఖర్చు, పొదుపు, మదుపుల గురించి అవగాహన కల్పించాలి వారికి. శ్రమ, మేధస్సును ఉపయోగించి సంపాదించిన డబ్బుతోనే సంతృప్తి, గౌరవం దక్కుతాయని, అక్రమ మార్గాల్లో ఎంత సంపాదించినా విలువ ఉండదని వారికి బోధించాలండి. చిన్నప్పుడే డబ్బు పట్ల బాధ్యత నేర్పితేనే వారు పెద్దయ్యాక వృధా ఖర్చులకు, స్వార్థానికి దూరంగా ఉంటారు. ఖచ్చితంగా ఇది చేయాలి మనం. ఎందుకంటే పిల్లలు కొంతమంది చూడండి, ఈ యొక్క డబ్బు విలువ తెలవకపోవడంతో ఈ టీనేజ్కి వచ్చిన తర్వాత వ్యసనాలకు, ఇంకా దుబారా ఖర్చులు పెట్టడం లాంటివి చూస్తుంటాం. అంటే ఆర్థిక క్రమశిక్షణ తెలవకుండా చాలామంది ఉంటారు. అసలు దాన్ని ఆ ఒక అంశంగా కూడా తీసుకోండి. ఖచ్చితంగా పిల్లలకు ఆర్థిక క్రమశిక్షణ నేర్పాలి. బాగా చూడండి, ఇప్పుడు సమాజంలో మనం మన చుట్టూ ఉన్నటువంటి ఇరుగు పొరుగు కావచ్చు, మన బంధువర్గంలో కావచ్చు, మన మనం సామాజికంగా మనం చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు గమనిస్తే ఈ డబ్బు విలువ తెలవని పిల్లలు టీనేజ్కి వచ్చిన తర్వాత చాలా దురలవాట్లకు, వ్యసనాలకు బానిసై వాళ్ళ జీవితాల్ని ఇబ్బందుల పాలు చేసుకుంటున్నారు. సో కొంతమంది ఈ మధ్య చూస్తూ ఉన్నాం మనం, ఈ ఆన్లైన్ బెట్టింగ్స్, గేమ్స్ అని కొంతమంది ఆ వయసులో డబ్బు విలువ తెలవక ఈజీ ఎర్నింగ్ మనీ, సులభంగా ఈ విధంగా సంపాదించాలని చెప్పి లక్ష లక్షల బెట్టింగ్లో ఆన్లైన్